బోలో గణేష్ మహారాజ్ కి, బోలో బోలో గణేష్ మహారాజ్ కి, బోలో బోలో గణేష్ మహారాజ్ కి. అదృష్టవంతుల్ని మా నేత ఆనాడు రాజకీయాల్లో.
శివాజీ సెంటర్లో విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవాలు ఈరోజు ముఖ్యంగా నిమజ్జన కార్యక్రమం జరగటం చాలా ఆనందకరమైన విషయం. ఈరోజు నెల్లూరు నగరం మొత్తం కూడా వాడవాడలా ప్రతి వీధిలో కూడా ఈరోజు గణేష్ ఉత్సవాలని, గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించి ఈరోజు మొత్తం సామూహికంగా అందరూ నిమజ్జనం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి చాలామంది రావడం, ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు వెంకట వెంకయ్యనాయుడు గారు, అలానే మంత్రివర్యులు, అలానే దీపా వెంకట్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం రావడం, నేను కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను నగరంలో ఇక్కడ నెల్లూరులో చదువుకునేటప్పుడు ఒకటో రెండో అక్కడక్కడ గణేష్ విగ్రహాలు ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు కొన్ని వందల గణేష్ విగ్రహాలు ప్రతిష్ఠించి మొత్తం సమాజం అంతా కూడా గణేష్ మహారాజు యొక్క ఆశీస్సులతో సంఘటితమై అందరూ కలిసికట్టుగా ఈరోజు భగవంతుడి మీద ధ్యానంతో ఈ ఉత్సవాలు జరుపుకోవటం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ జరిగినటువంటి లడ్డు ఏదైతే దానికి మన విజేతగా వచ్చారో రియాజ్ అనేటువంటి ఇక్కడ సీమా సెంటర్లో సీమా కేఫ్లో పనిచేసేటువంటి ఈ లడ్డు రావటం, ఆ చీటీని నేను తీయటం అనేటువంటి చాలా ఆనందకరమైన విషయం. ఇది మొత్తం సమాజంలో ఉండేటువంటి అన్ని మతాలు అందరూ కలిసి గణేష్ ఉత్సవంలో పాల్గొంటున్నారు దానికి ఇది ఒక ప్రతీక. ఈ ఉత్సవాలు నిర్విఘ్నంగా పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో ఇంకా బాగా జరగాలని, ఆ స్వర్ణాల చెరువులో నిమజ్జన కార్యక్రమం బాగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
గత నలభై సంవత్సరాలుగా నిర్వహిస్తున్న గణేష ఉత్సవాల్లో భాగంగా శివాజీ సెంటర్లో నెలకొన్న ఈ గణనాథుని ఉత్సవాల్లో పాల్గొనటం చాలా సంతోషం. అందరు కలిసికట్టుగా సామూహికంగా నిర్వహించుకునే పండగ మొదటి పండగ గణేషుని ఉత్సవం. ఈ ఉత్సవంలో భాగంగా ఈ సంవత్సరం శివాజీ సెంటర్లో గణనాథునితో మొదలు నెల్లూరులో స్వర్ణాల చెరువులో ఏర్పడిన గణేష్ ఘాట్లో గణనాథుని విగ్రహ ప్రతిష్ట నాన్నగారు గౌరవనీయులు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ప్రతిష్ట కార్యక్రమం, అలాగే సామూహిక నిమజ్జనోత్సవానికి ఒక వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ పండుగలు ఇవన్నీ కూడా ఏంటంటే మన సాంప్రదాయాలతో పాటు అందరు కలిసికట్టుగా అన్నిటికీ అతీతంగా నిర్వహించుకునే వేడుకలుగా భావించి అందరూ పాల్గొనవలసిందిగా.